నా పేరు పెద్దపాటి భాస్కరు, నాది కనకాల గ్రామం. పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి రెండు వేల ఇరవై మూడు లాస్ట్ వరకు నేను టీడీపీలో కొనసాగినటువంటి వ్యక్తిని. అయితే ఈరోజు నేను టీడీపీని మాని వైఎస్ఆర్ లేక ఎందుకు వచ్చినానంటే, ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం చేసినటువంటి పథకాలు నేను టీడీపీలో ఉన్నా కానీ పార్టీలకు అతీతంగా కానీ నా కుటుంబానికే అమ్మఒడి కానీ రైతు భరోసా కానీ నలభై ఐదులకు డబ్బులు కానీ నా కుటుంబానికి వచ్చినాయి. కాబట్టి ఈ పార్టీలో పనిచేస్తే ఇంకా విపరీతమైనటువంటి అభివృద్ధి పనులను, ఇటువంటి సంక్షేమ పథకాలను ఎంతో లబ్ధి పొందంచే ఉద్దేశంతోనే టీడీపీ ప్రభుత్వానికి రాజీనామా చేసి నేను ఈరోజు మా కనవకాల వైఎస్ఆర్ పార్టీ యూత్ బాబులు ఆధ్వర్యంలో, రెండోది జెడ్పీసీ ఎంపీడీసీ వైస్ ప్రెసిడెంట్ రాగాల రమణ ఆధ్వర్యంలో, మన మన శిల్పా భువనేశ్వరి గారి ఆధ్వర్యంలో నేను వైఎస్ పార్టీలో ఈరోజు వైఎస్ పార్టీ కండువా కప్పుకొని వైఎస్ పార్టీ తరఫున నేను ఏ దానికైనా సిద్ధమని చెప్పి నేను ఈ సభాముఖంగా తెలియపరుస్తున్నాను.